పోలవరం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెల్లం రాజ్యలక్ష్మి నామినేషన్ దాఖలు చేశారు. తొలుత బుట్టాయిగూడెం శివాలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం భారీ బైక్ ర్యాలీగా బయలుదేరి కోటరామచంద్రపురం ఐటీడీఏ కార్యాలయంలో పోలవరం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సూర్యతేజ్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, పోలవరం నియోజకవర్గ పరిశీలకులు జట్టి గురునాథరావు, ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, నియోజకవర్గ వైసీపీ శ్రేణులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భారీ జన సందోహం మధ్య ఎమ్మెల్యే అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మి ప్రజలకు అభివాదం చేస్తూ ర్యాలీగా తరలి వెళ్లారు. పోలవరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఇప్పటికే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా తెల్లం బాలరాజు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా తెల్లం బాలరాజు మాట్లాడుతూ పోలవరం అసెంబ్లీ నుండి వైఎస్ఆర్సీపీ తరపున మహిళా అభ్యర్థిగా బరిలో దిగిన తన భార్య తెల్లం రాజ్యలక్ష్మి గెలిపించాలని అభ్యర్థించారు. పోలవరం వైసీపీ అభ్యర్థిగా గెలిచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పోలవరం నియోజకవర్గం గిఫ్ట్ గా ఇవ్వాలని హర్షధ్వానాల మధ్య ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఏడు మండలాలకు సంబంధించిన మండల కన్వీనర్లు, సొసైటీ ప్రెసిడెంట్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.